ఇంకేం కావాలి?
ఆగు, నేను చెప్తా, అది చెప్పు, ఎవరిని తిట్టమాక. ఇప్పుడు సీజన్ నైన్ అది సక్సెస్ అయితే సక్సెస్ అవ్వదా? కామన్ మ్యాన్స్ని తీసుకున్నారు అందరినీ. కామన్ మ్యాన్స్ని తీసుకోవడం కరెక్టేనా?
చూడొచ్చా చూడకూడదు అదే చెప్పు.
జనాలు చూస్తారా? ఒక నిమిషం ఆగు బ్రో. చూస్తారా చూడరా?
చూస్తారు,
బిగ్ బాస్ పెడతాం వల్ల జనాలకు ఉపయోగం కాదా? అది చెప్పు వీళ్ళకి.
ఉపయోగమే.
ఎందువల్ల ఉపయోగం, దేనికి ఉపయోగం అది చెప్పు.
తెలియని వాళ్ళకు కొన్ని విషయాలు తెలుస్తాయి.
నువ్వు చెప్పు తెలియని విషయాలు.
జరుగు బాబాయ్,
ఆ, ఓకే ఓకే బాబాయ్, ఆ, వదిలే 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 వదిలే, చిన్నపిల్లడు చంపేస్తాడంటే.
ఒక నిమిషం ఆగు, ఆగు.
బాయ్.
మధ్యలో మీరు ఎవ్వరు మాట్లాడమాకండి. సో చెప్పు, ఉపయోగం అంటే దేనివల్ల అంటే వాళ్ళు పెట్టే ప్రోగ్రామ్స్ పిల్లలు చూసి ఆనందపడతారా?
ఒకటి బాగినండి. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారా, వాళ్ళకు కొన్ని విషయాలు తెలుస్తాయి. బాయ్, నా దగ్గర ఎక్కువ మాట్లాడే ఓపిక లేదు.
అంటే ఏం తెలుస్తాయి అంటున్నా, అంటే నాగార్జున పెట్టే గేమ్స్ వల్ల తెలుస్తాయా? అది చెప్పు.
చిన్నపిల్లలకు ఆ గేమ్స్ వల్ల కొన్ని మంచి చెడ తెలుస్తుంది.
కానీ అక్కడ అలాంటి గేమ్స్ లేవే, ఒక్కొక్కరు కొట్టుకుని చచ్చిపోతున్నారు, మీద పడిపోతున్నారు, ముద్దులు పెట్టుకుంటున్నారు. ఏంది అది పంచాయతీ సీజన్ నైన్ మరి?
చేయుడు.
ఇడిచిన చెప్పు మళ్ళీ ఆన్సర్ చెప్పు వెళ్ళి మళ్ళీ.
ఇంకొక అరగంట ఆగినాక కృష్ణకాంత్లో లోపల పోండి పార్కులకు.
ఏమైంది సీజన్ సీజన్?